ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. మార్చి 18వ తేదీ మంగళవారం నాడు thularasiలో జన్మించిన వ్యక్తులు వీరిని దూరం పెట్టండి చాలు, మీరు ధనవంతులు అవుతారు. మరింతకీ ఆ వ్యక్తి ఎవరు? thularasi వారికి సంబంధించి మీ అదృష్టాన్ని అడ్డుపడుతున్న వ్యక్తిని ఎలా దూరం చేసుకోవాలి, వారిని ఎలా దూరం పెట్టాలి, మీరు ధనవంతులు అవ్వాలంటే ఆ వ్యక్తి నుంచి మీరు దూరంగా వస్తే ఎటువంటి అదృష్ట ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు మేము అసలు ఏం చెప్తున్నామో అన్న పాయింట్ మీకు అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
thularasi ఈ యొక్క రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు కాస్త ఎక్కువగానే ఉంటాయి. ఎక్కువగా శ్రమించి అనేకమైనటువంటి బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు thularasi వారు. ఈ యొక్క రాశివారు స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో వీరు కింగ్లాగా రాణిస్తారని చెప్పాలి. ఈ యొక్క వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయండి. ఇక భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపులు తెస్తాయి. ఇక ఈ యొక్క రాశి వారికి మనోధైర్యం తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారం వలన కొన్నిసార్లు మీరు నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వైద్య రంగంలో బాగా రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి అస్సలు ఇష్టపడరు thularasi వారు. సోమరితనం అంటే అయిష్టంగా ఉంటారు. thularasi వారు కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే చాలు జీవితంలో కింగ్ లాగా రాణిస్తారు. జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమసిపోతాయి. జ్యేష్ఠ సంతానం అంటేనండి పెద్ద సంతానం అనమాట. పెద్ద సంతానం విషయంలో జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి ఈ యొక్క రాశి వారికి ఇది మంచి శుభ సమయం అండి. ఇక మీకు కొన్ని రంగాల్లో అంటే వృత్తి, వ్యాపారం, ఉద్యోగం విషయాల్లో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. thularasi వారికి వృత్తిరీత్యా అంతా బాగుంటుందండి. నిజం చెప్పాలి అంటే మీరు ఏ వృత్తి చేపట్టినా కూడా మీకు కలిసి వస్తుందని చెప్పాలి. కాకపోతే ఆచితూచి అడుగులు వేస్తే వృత్తి విషయంలో కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఇక ఉద్యోగం విషయంలో మాత్రం ఈ యొక్క రాశి వారికి నిజం చెప్పాలి అంటే ఎవరైతే ట్రాన్స్ఫర్ కోరుకుంటున్నారో ఆ యొక్క రాశి వారికి ట్రాన్స్ఫర్ అందుతుందండి. అదేవిధంగా ప్రమోషన్లు వస్తాయి. అదేవిధంగా ఎవరైతే మీరు బిజినెస్ చేస్తున్నారో వారికి రాబోయే రోజు మరిన్ని ప్రాఫిట్స్ రాబోతున్నాయండి. ధైర్యంగా ఉండండి. నష్టాల్లో ఉన్నా సరే మరికొద్ది రోజులు వెయిట్ చేయండి. నిజంగా మీ లైఫ్లో లాభాలను చూస్తారు. ఇకపోతే అన్ని విషయాలు కూడా స్టెబిలిటీ అనేది ఉంటుంది అండి. ఇక మీకు ఈ యొక్క లైఫ్లో మీ యొక్క జీవితంలో కోరుకున్న చేంజెస్ చాలా వరకు జరగబోతున్నాయి. దీంతో ఈ యొక్క రాశి వాళ్ళ హ్యాపీనెస్ అనేది నిజంగా మీరు ఈ thularasi వారికి సంబంధించి హ్యాపీనెస్ అనేది మీరు నిజంగా చెప్పాలంటే అంతు ఉండదు. ఆ రేంజ్లో మీరు హ్యాపీనెస్ని చూడబోతున్నారు రాబోయే రోజుల్లో. ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది కదా అని ప్రతి పనిని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఏ విషయంలో అయినా సరే కొద్దిపాటి ప్రయత్నం చాలా అవసరమని గుర్తుపెట్టుకుని తులారాశి వారు. ఇక వీరికి ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, అధికార ప్రయత్నాలు తప్పకుండా లాభిస్తాయండి. నిజంగా మీకు స్వయం ఉపాధిలో ఉన్న ఈ యొక్క జాతకులు కూడా మంచి పురోగతి అంటే అభివృద్ధిని సాధించడానికి ఇదే మంచి అవకాశం. వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లాభిస్తాయి. మీ మాటకు నలుగురిలో విలువ అనేది పెరుగుతుంది. అందువల్ల ప్రతి పనిలోనూ కూడా నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి. ఇక రాబోయే కాలంలో మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల అంత మేలే జరుగుతుంది. తప్పకుండా వీలైనంత వరకు మంచి మంచి విజయాలను మీరు అందుకుంటారు. ఈ యొక్క రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలలో తప్పకుండా సక్సెస్ వరిస్తుందండి. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఇబ్బందులను ఎదుర్కొన్న మీరు మరికొన్ని రోజుల్లో వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసిందండి. ఇకపై మీరే ఒకరి నుంచి సాయం పొందడం కాదు, మీరే ఒకరికి సాయం చేస్తూ నేనున్నాను అంటూ వారికి ధైర్యంగా అండగా ఉంటారు. అది కూడా పేదవారికండి. ఇలాగే ఎవరైనా మీ సాయం కోసం మీ గుమ్మం తొక్కితే వారికి మీ వంతు సాయం చేయడానికి ట్రై చేయండి. ఇలా చేస్తే మీకు డబ్బుకు కొదవే ఉండదండి. ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని మెచ్చుతుంది. మీ ఇంటిని అస్సలు విడవదండి. మిమ్మల్ని వదిలి వెళ్ళనే వెళ్ళదు. కానీ డబ్బు ఉంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు మాత్రం చెప్పకండి. ఇలా చేస్తే మీ వద్ద డబ్బు నిలవదు, గుర్తుపెట్టుకోండి తులారాశివారు. అలాగే అహంకారంగా ఎవరితోనే ప్రవర్తించవద్దు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. ఈ రాశి గల వారిలో అలాంటి ధోరణి గల వారు ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇకపోతే మార్చి 18వ తేదీ మంగళవారం తులారాశి వారు ఎవరిని దూరం పెట్టాలి, ఎవరిని దూరం పెడితే మీరు ధనవంతులు అవుతారో చూద్దాం. తులారాశిలో చాలా మందికి చెప్పాలంటే ఎవరైతే బిజినెస్లు పెట్టారో, అంటే భాగస్వామి బిజినెస్ పెట్టారో ఆ యొక్క వ్యక్తులు గుర్తుపెట్టుకోండి. మీరు భాగస్వామి పెట్టిన వ్యక్తులు మిమ్మల్ని అణగదొక్కాలని చూస్తున్నారు. ఈ సమయంలో మీకు రాబోయేటటువంటి ఏవైతే లాభాలు ఉన్నాయో, మీరు ధనవంతులు ఎక్కడ అయిపోతారో, వారు ఎక్కడ తక్కువ అయిపోతారని మీకు వారికి వచ్చేటటువంటి షేర్ అనేది, ఆ లాభాలు అనేవి మీకు తగ్గించి వారికి పెంచుకోవాలని చూసుకుంటున్నారు. మీకు వచ్చే లాభాలలో తక్కువ మొత్తంలో మీకు అందించి వారు మాత్రం ఎక్కువ మొత్తంలో తీసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు భాగస్వామి వ్యాపారం చేస్తున్న వారికి మాత్రమే ఈ పాయింట్ అనేది వర్తిస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి అయితే కాదండి. అయితే ప్రతి ఒక్కరు మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మీ యొక్క భాగస్వామి వ్యాపారం సంబంధించి ప్రతి ఒక్కటి పూస గుచ్చినట్టు ప్రతిదీ తెలుసుకోండి. ఎందుకంటే భాగస్వాములు మీకు మోసం చేయబోతున్నారు కాబట్టి అటువంటి వారిని దూరం పెట్టండి. నిజంగా మీరు ధనవంతులు కాబోతున్నారండి. అలాగే రాబోతున్న రోజుల్లో మీరు ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైం అని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకనంటే తులారాశి వారి అదృష్టం ఆ రేంజ్లో ఉంటుంది కాబట్టి ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా 100% సక్సెస్ అయితే తీరుతారు. మొదటి నుంచి కూడా బాగా ప్రాఫిట్స్ వస్తాయండి. అంచెలంచెలుగా ఎదుగుతారు. మీరు మిమ్మల్ని మోసం చేసే వ్యక్తిని దూరం పెట్టారనుకోండి, వ్యాపార రంగంలో నిజంగా మీకు తిరుగు అనేది ఉండదండి. మీకు అసలు తిరుగు అనేది నిజంగా ఉండదని చెప్తున్నారు పండితులు. నెంబర్ 1గా రాణిస్తారు. లాభాలు వస్తూనే ఉంటాయి. మీ వద్ద పనిచేసే వర్కర్లు మీరు ఇస్తున్న సపోర్ట్తో ఇంకా మరింత బాగా పనిచేయటం వల్ల మీ వ్యాపారంలో ఎలాంటి నష్టాలు రావండి. ఇంకా మీరు మరింత వృద్ధిలోకి వస్తారు. మీ బిజినెస్ని మరింత విస్తరిస్తారు. దీంతో మీరు 4 తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తిని సంపాదిస్తారు తులారాశి వారు. అలాగే చిన్నపాటి ప్రయత్నంతో ఫారిన్ కంపెనీస్ నుంచి కూడా ఆఫర్స్ను అందుకుంటారు. వాటిల్లో బెస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మీ లైఫ్ని మీరే చేంజ్ చేసుకున్న వారు అవుతారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీరు వినబోయే శుభవార్తలు ఏంటో చూసి తెలుసుకుందాం. ఎవరైతే ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు అని బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు ఈ యొక్క మంత్లో ప్రమోషన్, ఇంక్రిమెంట్, కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ వస్తుంది. దాంతో మీరు ఈ యొక్క తులరాశిలో జన్మించిన వ్యక్తులు నిజంగా మీరు హ్యాపీగా ఉంటారు. ఇకపోతే మీలో వృత్తి జీవితంలో బిజీగా ఉన్నవారు ఎవరైతే ఉంటారో అటువంటి వారు ఈ సమయంలో మంచి వృద్ధిని చూస్తారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఇన్కమ్ని పొందుతారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారనమాట. ఇకపోతే తులారాశి వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు ఈ నెల ఎండింగ్లో మంచి ప్రాఫిట్స్ను అందుకుంటారు. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తెస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలమైన సమయం. చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ తర్వాత లాభాలు వస్తూనే ఉంటాయి. ఇకపోతే డబుల్ ప్రాఫిట్స్ను పొందుతారు. వ్యాపారపరంగా ఈ యొక్క రాశి వారికి ఎంతో మంచి సమయం అండి. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ను ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ అనేది మీ బిజినెస్లో చక్కని అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే ఛాన్స్ లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి ఈ యొక్క సమయం అనేది అంత అనుకూలంగా లేదండి. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసేటటువంటి సంతకాలు అనుకూల ఫలితాలను మీకు ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి ఈ యొక్క తులారాశి వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, చాలా అంటే చాలా దూరంగా ఉండండి. ఇకపోతే తులారాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు మంచి ఆదాయం లభిస్తుంది. మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా మీ యొక్క రాశి వారికి తిరుగు అనేది ఉండదు. ఇక ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క రాశి వారికి ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదండి. కాబట్టి మీరు ధన, కనక, వస్తు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. ఎటువంటి సమస్య కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇక అదేవిధంగా తులారాశిలో ఎవరైనా సరే తమకు సొంత ఇల్లు కావాలి అని కోరుకుంటున్నారో అటువంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరబోతుంది. అయితే సొంతంగా అన్న ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి సూపర్ హౌస్ను మీ సొంతం చేసుకుంటారు తులారాశి వారు. దాంతో మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. సో చూశారు కదా, తులారాశి వారు మార్చి 18వ తేదీ మంగళవారం నాడు తులారాశి వారు ఎవరిని అంటే ఏ వ్యక్తిని మీరు దూరం పెడితే మీరు ధనవంతులు అవుతారు, మీకంతా కలిసి వస్తుంది, మీకు లాభాలు వస్తాయి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీలో ఎవరైనా సరే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.